అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ నలభై నాలుగో భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. వెళ్తున్న ఆవిడ చూసి నవ్వుకుంటూ ఆవిడ చెప్పిన మాటలు నెమరు వేస్తూ ఉంటాడు అభి. వెంటనే టైం అయిపోయిందని పిల్లలు ఇంకా లేవకపోవడంతో మధుకి కాల్ చేసి తనకి డ్రెస్ పంపించమని చెప్పి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. అభి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి డ్రెస్తో పాటు తన పర్సనల్ మేకప్ ఆర్టిస్ట్ కూడా ఉండడంతో ఆ డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోతాడు. డ్రెస్అప్ అయి వచ్చి మిర్రర్ ముందు కూర్చోగానే జస్ట్ అభి హెయిర్ సెట్ చేసి వెళ్ళిపోతాడు. మేకప్ ఆర్టిస్ట్ అభి రెడీ అవడంతో అప్పటికే పిల్లలు లేవడం, మధు తీసుకుని వచ్చిన కేర్ టేకర్ వాళ్ళని కూడా రెడీ చేయడంతో వాళ్ళని తీసుకుని రూమ్ బయటికి వెళ్ళిపోతాడు. వాళ్ళ వెనకే మధు కూడా. బయటకు వచ్చిన అభి హాల్లో అందరూ రెడీ అయి ఉన్న అందరినీ చిరునవ్వుతో చూస్తాడు. కానీ అక్కడ ఉన్న కేశవ్ గారు, కృష్ణ గారు, శివ, రంజిత్, మిగిలిన ఫ్యామిలీ మొత్తం అభిని చూసి ఒకలాంటి ఆశ్చర్యంతో ఉండిపోతారు. లైట్ ఆలివ్ గ్రీన్ సూట్ వేసుకుని, చేతికి వాచ్, ట్రిమ్ చేసిన గడ్డం, బ్లాక్ షూతో పైనుంచి కింద వరకు కూడా స్టైల్ మెయింటైన్ చేస్తూ రాయల్టీగా నడిచి వస్తున్న అభిని చూసి నిన్నటి వరకు సాదాసీదా బట్టలతో తమ ఫ్యామిలీలో ఒకటిగా ఉన్న అభి బాబేనా తాను అని అందరూ ఆశ్చర్యపోతుంటే వినయ్ గారు, రాజీ గారు మాత్రం కొడుకును చూసుకుని గర్వంగా ఫీల్ అవుతారు. అభి నవ్వుతూ కిందకొచ్చి డాడ్ అందరూ రెడీనా అని అంటూ ఎక్కడా కనిపించని ఐసు కోసం చూస్తూ ఉంటాడు కళ్ళతోనే గాలిస్తూ. ఆ అభి అని అభి భుజాన్ని రెండు చేతులతో పట్టుకొని చాలా బాగున్నావని వినయ్ గారు మురిసిపోతే thanks daddy అని పక్కనే ఉన్న కేశవ్ గారిని చూస్తూ మామయ్య మీరు కూడా రెడీ కదా అని అడిగితే చిన్న చిరునవ్వుతో కేశవ్ గారు రెడీ అని చిన్నగా తలూపితే ఇంకా స్టార్ట్ అవుదామా మమ్మీ అని రాజీ గారి వైపు చూస్తూ అడుగుతాడు అభి. డాడీ మమ్మ ఎక్కడ అని అడుగుతాడు అద్వి. ఇంటికొచ్చాక అసలు కనిపించని ఐసు కోసం వెతుకుతూ వాడు అడిగిన దానికి ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అభి సైలెంట్గా చూస్తే మీ మమ్మ ఇక్కడ అని శ్వేత అనగానే అందరూ ఎదురుగా చూసేసరికి శ్వేత కీతుతో పాటు అభికి మ్యాచ్ అయ్యేలా ఆలివ్ గ్రీన్ లెహంగాకి ఫుల్ డిజైనరీ వర్క్తో మెడలో లెహంగాకి సెట్ అయ్యేలా చిన్న డైమండ్ నెక్లెస్, చేతులకి సింగిల్ డైమండ్ బ్యాంగిల్స్తో హెయిర్ మొత్తం పైకి ముడిపెట్టి కళ్ళకు ఐలైనర్, లైట్ పింక్ లిప్స్టిక్ వేసి సింపుల్ మేకప్తో క్లాసీ లుక్తో ఉన్న ఐసుని చూడగానే అక్కడ ఉన్నవారు స్టన్ అయి మన ఐసు ఏనా అని అనుకుంటూ అందరూ చూస్తూ ఉండగా ముందుగా తేరుకున్న వినయ్ గారు ముందుకు వెళ్ళి కంగారుగా చేతులు నలుపుకుంటూ ఉన్న ఐసు తలపై చెయ్యి వేసి బంగారు బొమ్మలా ఉన్నావు తల్లి అని, ఎందుకు ఆ టెన్షన్ అని చేతులు పట్టుకొని అభి అని ఐసు వైపు అలా చూస్తూ షాక్లో ఉన్న అభిని పిలుస్తారు వినయ్ గారు. మమ్మ అని అద్వి అభి చేయి గట్టిగా విడిపించుకొని ఫాస్ట్గా ఐసు దగ్గరికి వెళ్ళి ఐసు కాలు చుట్టేస్తాడు. అప్పటి వరకు స్టన్ అయిన అభి తేరుకొని వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే టెన్షన్గా ఉన్న ఐసు మాత్రం అద్విని రెండు చేతులతో పట్టుకొని మోకాలపై కూర్చొని బేబీ పింక్ కలర్ సూట్లో ప్రిన్స్లా ఉన్న అద్విని చూసి you are looking so cute అని అద్వి బుగ్గపై ముద్దు పెట్టగానే you also looking gorgeous మమ్మ అని అద్వి అంటాడు చిన్నగా ఐసు బుగ్గపై ముద్దు పెడుతూ. వాళ్ళిద్దరిని అలా చూసి అందరూ చిరునవ్వుతో చూస్తే అదిర కూడా ఐసు దగ్గరికి వెళ్ళాలి అని కాళ్ళు చేతులు ఆడిస్తూ చిన్నగా రాగం తీస్తూ ఉంటే అద్వైత్ని పక్కకు జరిపి పైకి లేచి అప్పటి వరకు చూడని అభి వైపు చూస్తుంది ఐసు.
ఇప్పటి వరకు తను చూడని అభి న్యూ లుక్కి అభిని కింద నుంచి పైకి అలా చూడగా ముందు నుంచి అభి తన వైపే చూస్తూ ఉండడంతో ఒక క్షణం ఇద్దరి చూపులు కలిసి మొట్టమొదటిసారిగా అభి చూపుల్ని తాళలేక సిగ్గుతో ఫేస్ కిందకు దించుకుంటూ ఉంది ఐసు. సిగ్గుతో బ్లష్ అవసరం లేకుండా బుగ్గలు ఎర్రగా అవుతాయి ఐసుకి. అమ్మా అమ్మా అని అదిరా పిలుపుకి ఐసు ఈసారి అభి ఫేస్ చూడకుండా దగ్గరికి వెళ్ళి చేతులు చాపి అదిరని చేతుల్లోకి తీసుకొని వెనక్కి వచ్చేస్తుంది. ఇంకా అదిర బల్లిలా ఐసు భుజం మీద ఖర్చుకొని భుజంపై తల పెట్టుకొని ఉంటే ఇంకా వినయ్ గారు, చూడమ్మా ఐసు, ఇప్పుడు నువ్వు అభితో పాటు రావాలి, పిల్లల్ని అత్తయ్యకిచ్చేయి, అక్కడ చిన్న ప్రెస్ మీట్ ఉంది, నువ్వేం మాట్లాడనవసరం లేదు, మొత్తం అభినే మాట్లాడతాడు, నీతో పాటు అభినే కాదు నేను మీ నాన్న కూడా ఉంటాం సరేనా, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు అని ఐసుకి చెప్పి మిగిలిన వారిని వేరే ఎంట్రన్స్ నుంచి లోపలికి తీసుకుని వెళ్ళే బాధ్యత విమల్ గారు విజయ్ వాళ్ళకు అప్పగించి ఇంత టైం అవడంతో పిల్లల్ని తీసుకోమని రాజీ గారిని అనగానే శ్యామల ముందుకు వచ్చి ఐసుని చూసి నవ్వి పిల్లల్ని తీసుకుంటే ఇక ముందుగా వాళ్ళిద్దరినీ ఒక కారులో ముందు పంపించి ఆ వెంటనే మిగిలిన అందరూ కూడా వాళ్ళ వెనకే స్టార్ట్ అవుతారు. కారులో వెనక సీట్లో అభి పక్కనే కూర్చున్న ఐసు టెన్షన్గా చేతులు నలిపేస్తూ బయటకు చూస్తూ గోలు కొరుకుతూ, అమ్మో మీడియా ఉంటుందా అక్కడ, వాళ్ళు ఏమైనా అడుగుతారా, అసలు ప్రెస్ మీట్ ఎందుకు ఇప్పుడు అని కంగారుగా కళ్ళు అటు ఇటు తిప్పుతూ ఉన్న ఐసుని తమ ముందే డ్రైవర్తో పాటు పక్క సీట్లో కూర్చున్న మధుతో మాట్లాడుతూ ఉన్న అభి ఐసుని అబ్జర్వ్ చేసి తన టెన్షన్ అర్థం చేసుకొని చిరు చెమటతో వణుకుతున్న ఐసు చేతులను చూసి ఐసు చేతులపై అభి చెయ్యి వేసి షాకింగ్గా తన వైపే చూస్తున్న ఐసుని చూస్తూ, కంగారు పడకు ఐసు, నాకు పెళ్ళయిందని అందరికీ తెలియాలి కదా, అందుకే ఈ ప్రెస్ మీట్, నువ్వు జస్ట్ నా పక్కనుండు, ఒక ఫైవ్ సెకండ్స్ మాట్లాడి లోపలికి వెళ్ళొచ్చని అభి అనగానే, నేను మాట్లాడాలా, నేనేం మాట్లాడాలి అని క్యూట్గా మాట్లాడుతున్న ఐసుని చూసి చిరునవ్వుతో, నువ్వు మాట్లాడక్కర్లేదు, నేనే మాట్లాడతా, నిన్నేమీ అడగరు సరేనా అన్నట్టు భరోసాగా చేతులు ప్రెస్ చేయగానే ఊ అని తలూపి మళ్ళీ ఫ్రీగా విండోలోంచి బయటకు చూస్తూ ఉంటుంది. అలా ఐసు చేతులు పట్టుకున్న అభి చేతులు ఫంక్షన్ హాల్కి రీచ్ అయ్యే వరకు కలిసే ఉంటాయి. ఒక పెద్ద గేట్ నుంచి లోపలికి వెళ్ళిన కార్ ఒక చోట ఆపగానే నా వెనకే దిగు ఐసు అని అభి అనగానే ఊ అని బుజ్జికుక్క పిల్లలా తల అటు ఇటు తిప్పగానే అభికి నవ్వొచ్చి సరేరా అని ముందు అభి నవ్వుతూ దిగగానే తన వెనకే దిగబోతున్న ఐసుకి చెయ్యి అందిస్తాడు. అభి దిగేదల్లా ఆగి అభి వైపు చేతి వైపు ఒకసారి చూసి అభి చేయి పట్టుకోకుండా కిందకు దిగి పైకి తలెత్తి ఎదురుగా చూసి భయంగా తనకి తానుగా తన ముందు ఉన్న అభి చేయి గట్టిగా పట్టుకుంటుంది రెండు చేతులతో ఐసు. భారీగా ఎత్తుగా ఒకే డ్రెస్ వేసుకొని ఉన్న మనుషుల్ని చూసి భయం వేసి అలా ముందుకు వెళ్ళి అభి హ్యాండ్ పట్టుకొని ఉండగానే మీడియా వారు కూడా ఒక్కసారిగా అభి ఐసుల చుట్టూ గుమిగూడిపోవడంతో ఆ చేతిని ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. అభి ఐసు భయాన్ని అర్థం చేసుకొని తన భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరగా తీసుకొని భయపడకు అని అంటుండగానే ఆ భారీ మనుషులు వారి చుట్టూ చేరి వారికి సెక్యూరిటీగా ఉంటారు. అలా ప్రెస్ మీట్ అరేంజ్ చేసిన ప్లేస్కి వెళ్ళడంతో అప్పటికే అక్కడ ఉన్న వినయ్ గారు, కేశవ గారు, అభి వాళ్ళు కూడా వెళ్ళగానే వారు చెప్పాల్సింది చెప్పి వారికి కొన్ని ప్రశ్నలకు ఆన్సర్స్ చెప్పి ఇంకా వినయ్ గారు ఐసు వాళ్ళని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఐసు ఒకసారి తలెత్తి పైకి చూడగానే అదొక రాజ్ మహల్ మాదిరిగా ఉంది హాల్. లైటింగ్స్తో, ఫ్లాష్తో, చిన్నగా వినిపిస్తున్న మ్యూజిక్తో అక్కడక్కడ అరేంజ్ చేసిన middle size Abhi Aisu marriage pics చూడగానే ఆ జంట అందరికీ నచ్చేలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ డెకరేషన్తో దారి పొడుగునా వీరిపై ఫ్లవర్స్ చల్లి స్వాగతం చెప్తున్నారు. ఇంత స్టేజ్ మీద వెళ్ళి మిడిల్లో నిలబడగానే ఇంకా వచ్చిన గెస్ట్లు అందరూ కూడా వచ్చి అభి జంటను ఆశీర్వదిస్తూ వాళ్ళని విష్ చేసి నవ్వుతూ బొకేస్ ఇచ్చి ఫొటోస్కి స్టిల్స్ ఇచ్చి వెళ్తున్నారు. అదే టైంలో ఒక పెద్ద గెస్ట్ హౌస్లో ఒక లగ్జరీ రూమ్లో పార్టీ చేసుకుంటున్న అమ్మాయిలు తాగి డ్యాన్సులు వేస్తూ ఒక అమ్మాయి ఫోన్కి వచ్చిన నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూసి షాకింగ్గా ఫేస్ మారి ప్లే అవుతున్న సాంగ్స్ ఆపి, రీనా నువ్వు లవ్ చేస్తున్న అభి మ్యారేజ్ చేసుకున్నాడే అని ఆ అమ్మాయి అనగానే సాంగ్స్ ఎందుకు ఆపావే అని అంటూ తాగడం వల్ల తూలుతూ ఉన్న ఆ అమ్మాయిని ఆ ఫ్రెండ్ చేయి పట్టుకొని గుంజి ఫోన్ చేతిలో పెట్టగానే ప్లే అవుతున్న వీడియోలో ముందు అభిని చూసి, అభి బేబీ డార్లింగ్, నువ్వు నా ప్రేమను కాదని ఇంకా ఎన్ని రోజులు నాకు దూరంగా ఉంటావు? నువ్వు ఎప్పటికైనా నా ఒడిలోకి రావాల్సిందే, నా లవ్ని యాక్సెప్ట్ చేయాల్సిందే అని అంటూ అభి ఒక అమ్మాయి భుజం చుట్టూ చేయి వేసి తీసుకొని రావడం చూసి తాగిన మొత్తం మొత్తం దిగిపోయి అక్కడ స్క్రోల్ అవుతున్న మ్యాటర్ చదివి కళ్ళు ఎర్రగా అయ్యి కోపంగా ఫోన్ నేలకేసి కొడుతుంది. నేను ఎన్నిసార్లు ప్రపోజ్ చేసినా యాక్సెప్ట్ చేయని నువ్వు ఇప్పుడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా అని పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటుంది. అయినా సరే నిన్ను వదలను, ఆ అమ్మాయిని ఎలాగైనా నీ లైఫ్ నుంచి వెళ్ళగొట్టి నీ పక్కన ఎప్పుడు నేనే ఉండేలా ప్లాన్ చేయకపోతే అప్పుడు చూడు అని చిటికెలు వేస్తూ నా పేరు రీనాయే కాదు ఎర్రబడ్డ కళ్ళతో అంటూ తాగింది మొత్తం దిగిపోవడంతో మళ్ళీ తాగడం స్టార్ట్ చేస్తుంది. ఈ అమ్మాయి గుర్తుంది కదండి, ఒకసారి సెట్లో అభికి ప్రపోజ్ చేసింది. అభి చేస్తున్న మూవీ హీరోయిన్ పేరు గుర్తులేదు నాకు, రీనా అని రాశాను ఇప్పుడు. అలా ఒక నాలుగైదు గంటలు నిర్విరామంగా జరుగుతుంది రిసెప్షన్. ఐసుకైతే పాపం కాలు పీకడం వల్ల ఇంకా నించోలేక అలా ఇంకా వస్తున్న వారిని చూసి తప్పక బలవంతంగా చిరునవ్వులు చిందిస్తూ మధ్యలో రాజీ గారు తెచ్చిన జ్యూస్ని అభి తాగకపోయినా ఐసు తాగి కొంచెం ఎనర్జీని పోగేసుకుంటుంది. అమ్మో ఇంతమంది ఉన్నారేంటి, నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నారని అనుకుంటూ వచ్చిన వారితో అభి నవ్వుతూ మాట్లాడుతుంటే చూసి మీకంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందండి బాబు అని, అవునులే కోపిష్ఠులకి చాలా ఓపిక ఉంటుందంటలే అని రావణ్ అని మనసులో అనుకుంటున్న ఐసు మాటలు వినినట్టుగా పిలిచావా నన్ను అని ఐసు అని అడిగిన అభి మాటలకి షాక్ అయి నోరు కొంచెం తెరిచి ఫేస్ నిలువుగా అడ్డంగా కూడా ఊపుతున్న ఐసును చూసి నువ్వు ఓకే కదా అని అడుగుతాడు అభి.
అని అదే షాకింగ్ ఎక్స్ప్రెషన్తో తల నిలువుగా ఊపగానే తనని అలా చూసి చిన్నపిల్లలా అనిపించి నవ్వి వచ్చిన వారిని మాట్లాడించే పనిలో పడతాడు. మధ్య మధ్యలో ఐసుని చూస్తూనే ఉంటాడు అభి. ఇంకా వచ్చిన గెస్టులు అందరూ కూడా ఒక్కొక్కరుగా వెళ్ళిపోవడంతో ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి కొన్ని పిక్స్ దిగి భోజనాలకి వెళ్తారు. కీతు, శ్వేత అందరూ ముందుకు వెళ్ళిపోవడంతో తన పక్కన అభి తప్ప ఎవరూ లేకపోవడంతో ఇబ్బంది పడుతూ చుట్టూ చూస్తూ కనీసం అమ్మ అన్నయ్య వాళ్ళు ఎక్కడా అని వెతుకుతున్న ఐసు ఇబ్బందిని గమనించి ఐసు ఎనీ ప్రాబ్లం అని అడగగానే అలా ఇబ్బందిగానే తల అటు ఇటు ఊపుతుంటే ముందు నువ్వు ఫ్రీగా ఉండు అని భుజాన్ని రెండు చేతులతో పట్టుకొని ఒకసారి తనని చూసి తన ప్రాబ్లం అర్థమవడంతో ఆ పక్కనే ఉన్న రూమ్ చూపించి అది యూస్ చేసుకో అని అనగానే అటువంటి ప్లేస్ నాకు ఎప్పుడూ ఐసు రాకపోవడంతో వెళ్ళనా, ఎవరూ ఉండరు కదా అని ఐసు భయంగా అడగగానే సరే నేను వస్తా, నేను బయట వెయిట్ చేస్తా, నువ్వు వాష్రూమ్కి వెళ్ళు ఓకేనా అని అభి అనగానే అభి చాలా పెద్ద ఫంక్షన్ హాల్ అవడంతో చుట్టుపక్కల ఎవరూ లేకపోవడంతో కొంచెం భయం వేసి రూమ్లోకి అభి రావడానికి ఒప్పుకొని ఆ రూమ్లోకి ఇద్దరు వెళ్ళగానే అభి వాష్రూమ్ చూపించి వెళ్ళమనగానే మీరిక్కడే ఉండండి అని చెప్పి వెళ్తుంది ఐసు. తన బిడియాన్ని భయాన్ని చూసి నవ్వుకుని అక్కడే బెడ్పై కూర్చొని ఉంటాడు అభి. ఒక పావు గంటకి బయటకు వచ్చిన ఐసు సిగ్గుగా తల వంచుకొని ఉండడంతో వెళ్దామా అని అడిగి, ఇది యూనివర్సల్ ప్రాబ్లం, అందరికీ ఉండేదే, దానికి నువ్వేమీ సిగ్గుపడక్కర్లేదు, అది కూడా నా దగ్గర అని అంటూ ముందుకు వెళ్ళిపోతాడు అభి. వెళ్తున్న అభిని చూస్తూ పర్వాలేదు, బాబు దగ్గర కొన్ని కొన్ని మంచి లక్షణాలు కూడా ఉన్నాయి అని అనుకుంటూ అభి వెనకే వెళ్తుంది ఐసు. లిఫ్ట్లోకి వెళ్ళి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళగానే అప్పటికే అక్కడ అందరూ కూడా కూర్చొని అభి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండడంతో వీళ్ళు రాగానే ఇంకా భోజనాలు చేసి అందరూ ఇంటికి స్టార్ట్ అవుతారు. ఆ రోజు అలా ముగుస్తుంది. మరుసటి రోజు సూర్య నిన్న పూర్తవ్వకుండానే సగంలో వదిలిన ఆశయాలు, బాధ్యతలు, రాత్రి నిద్రలో కన్న కలలను ఈ రోజైనా సాకారం చేసుకోండి అని అన్నట్టుగా ఉదయమే తన కిరణాలతో అందరినీ మేల్కొల్పడానికి వచ్చేస్తాడు మన సూర్యుడు. ఉదయమే నిద్రలేచే అలవాటు ఉన్న ఐసు పొద్దుటే లేచి ఫ్రెష్ అయ్యి అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. టెన్షన్గా గోలు కొరుక్కుంటూ బెడ్పై ఇంకా పడుకొని గాఢ నిద్రలో ఉంటారు శ్వేత, కీతు. ఇప్పుడు ఎలా దీని నుంచి తప్పించుకోవాలి, నైట్ ఫస్ట్ నైట్ అంటున్నారు అని కంగారుగా, దేవుడా ఎవరికీ నా బాధ అర్థమవుతుంది అని తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది ఐసు. ఇప్పుడు నువ్వు ఎవరికి ఏం చెప్పినా వినరు, ఊపుకుంటూ పెద్ద సంఘ సేవకురాగులాగా పెళ్లి చేసుకున్నావు కదా అని అంతరాత్మ ప్రశ్నించగానే, నేను పెళ్లి చేసుకుంటే సరిపోతుంది కదా అని అనుకున్నా, పెళ్లి తర్వాత ఈ కార్యక్రమం గురించి నాకేం తెలుసు అని ఏడుపు మొహం పెట్టి, నేనేమన్నా వంద పెళ్ళిళ్ళు చేశానా, ఎవరి పెళ్ళిళ్ళైనా చూశానా, పోనీ మీ అభిబాబులా ముందు ఒక పెళ్లి చేసుకున్నానా అని ఐసు సాగదీస్తూ, చిచ్చి ముందొక పెళ్ళేంటి, మనకి కొన్ని ఎథిక్స్ ఉన్నాయి, జీవితంలో ఒకటే పెళ్ళి అని స్ట్రాంగ్గా అనుకుంటున్న ఐసుని అయితే ఇప్పుడు ఫస్ట్ నైట్ కూడా చేసేసుకుంటే సరిపోతుంది కదా అని అంతరాత్మ వెటకారంగా అనగానే ఐసు కోపంగా బుసలు కొడుతూ నువ్వు నోర్ముయ్యవే ముందు, నేనెందుకు మూస్తా అని, అందుకే లోక కళ్యాణం కోసం లోక జ్ఞానం పెంచుకోవడానికైనా మూవీస్ చూడాలి అని నేను పాపం సీతమ్మ గారు ఎన్నిసార్లు చెప్పినా విన్నావా అని వెక్కిరిస్తూ ఉన్న అంతరాత్మని కసిరి నిన్ను ముసలిని నమ్మలేను నేను, కానీ ప్రజెంట్ నాకు ముసలి తప్ప సాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు అని అనుకుంటూ ఉన్న ఐసుకి ఆ రూమ్లో ఎక్కువసేపు ఉండాలని అనిపించక బయటకు వచ్చేస్తుంది. అప్పటికే రాజీ గారు పూజ చేసుకుంటూ ఉండడంతో ఐసు అక్కడే గుమ్మంలో ఉండి దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఐసు రావడం చూసిన రాజీ గారు అక్కడే ఆగావే ఐసు, లోపలికి రా అని అనగానే చిరునవ్వుతో లోపలికి వెళ్ళి ఆవిడ పక్కన నుంచోగానే ఇద్దరూ కలిసి పూజ చేసుకొని హారతిచ్చి రాజీ గారు బయటకు వెళ్ళగానే ఐసు మాత్రం ఈ రోజు నువ్వే ఎలాగైనా నాకు హెల్ప్ చేయి దేవుడా అని గట్టిగా మొక్కుకొని బయటకు వస్తుంది. అలా బయటకు వస్తున్న ఐసు జాగింగ్కి వెళ్ళి వస్తున్న అభిని చూసుకోకుండా గుద్దుకొని కింద పడబోతుంది. అది ముందే గమనించిన అభి వెంటనే రియాక్ట్ అయ్యి తన నడుము చుట్టూ ఒక చెయ్యి వేసి ఇంకో చేత్తో ఐసు చేయి పట్టుకొని పడకుండా ఆపుతాడు. ఐసు పడిపోకుండా ఉండడానికి అభి ఇంకొంచెం దగ్గరగా లాక్కొని ఐసుని అలా చూస్తూ ఫేస్కి ఎటువంటి మేకప్ లేకుండా సహజమైన బ్రైట్ స్కిన్ టోన్తో నుదుటిన చిన్న స్టిక్కర్, దాని కింద కుంకుమ, పాపిట్లో కుంకుమ పెట్టుకొని హెడ్ బాత్ చేయడం వల్ల హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి వదిలి లిప్స్టిక్ అవసరం లేకుండా లేత గులాబీ రంగులో ఉన్న చిన్ని పెదాలని చూస్తూ ఆశ్చర్యంతో పెద్దగా ఉన్న చక్రాల్లాంటి కాటుక కళ్ళను ఇంకా పెద్దవి చేసి చూస్తూ అప్పుడే విరిసిన ముద్ద మందారంలా ఎంతో ముద్దుగా ఉన్న ఐసుని ఒక క్షణం అలా చూస్తూ ఉండిపోతాడు అభి. పొద్దు పొద్దుటే అలా ఐసుని చూసి అభి మనసు ప్రశాంతంగా మారిపోతుంది. కానీ ఐసు మాత్రం అభి అలా పట్టుకోగానే శారీ కట్టుకోవడం వల్ల అభి చేయి డైరెక్ట్గా నడుముని తాకగానే నరాలు జివ్వుమని కళ్ళు పెద్దవి చేసి ఐసు శరీరం ఒక్కసారిగా కంపిస్తుంది. నుదుటిన పట్టిన చెమటతో ఐసు కొంచెం షాక్ అయినా మైండ్ అంతా ఫస్ట్ నైట్ ఎలా చెడగొట్టాలనే ఆలోచనలతో వెంటనే తేరుకొని సార్ అని చిన్నగా పిలిచిన పలకని అభిని చూసి చుట్టూ ఎవరైనా ఉన్నారా అని చుట్టూ చూస్తూ ఎవరూ లేకపోవడంతో సార్ వదలండి ఎవరైనా వస్తే బాగోదు అని ఐసు కొంచెం గట్టిగా అనడంతో అభి గారు అని ఎంతో ముద్దుగా పిలిచే ఐసు అలా సార్ అని అనడంతో మొహం ఎర్రగా అయిపోయి కోపంగా ఐసుని పడకుండా నిలబెట్టి ఫాస్ట్గా పైకి వెళ్ళిపోతాడు అభి. ఆ రోజు అందరూ టిఫిన్ చేయడం అయ్యాక అభి రూమ్కి వెళ్ళి బట్టలు సర్దుకో అభి అని రాజీగారు అంటూ ఈరోజు మనం మామయ్య వాళ్ళ ఊరు వెళ్ళాలి. ఎందుకమ్మా? అదేంట్రా పెళ్లి తర్వాత కార్యక్రమం గురించి మీ కార్యం కోసం అని రాజీ గారు అనగానే మమ్మీ ఇప్పటి వరకు అన్నీ మీరు అనుకున్నట్టుగానే చేశారు కదా, ఇంకా ఇది మాత్రం వద్దు. నీకు తెలుసు కదా మా మధ్య ఇంకా అంత అండర్స్టాండింగ్ రాలేదు. నాకు అర్థం అవుతుంది అభి, కానీ ఇదేదో మా తృప్తి కోసం సాంప్రదాయంగా జరగాల్సినవి చెయ్యాలి కదా అంతే అని ఎలాగోలా అభిని ఒప్పించి ఆ రోజు టిఫిన్స్ అయ్యాక ముందే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయడంతో గంటలో కేశవ్ గారి ఊర్లో ఉంటారు అందరూ. అనుకున్నట్టుగానే ఆ రోజు నైట్ ఐసుని తెల్లచీర కట్టి తలనిండా మల్లెపూలు పెట్టి అందంగా రెడీ చేస్తారు రాజీ గారు. కూర్చొని టెన్షన్ పడుతున్న ఐసు దగ్గరికి వచ్చి టెన్షన్తో చేతులు వణుకుతున్న ఐసు చేతులు పట్టుకొని, ఎందుకు ఐసు ఆ కంగారు అని అంటూ, నీతో మాట్లాడాలి ఐసు అని ఐసుని చూస్తూ, అభి గురించి నీకు ఏం తెలుసో తెలియదు కానీ అభిది చాలా సున్నితమైన మనసు, ఎక్కువ మాట్లాడు, మనలా తన మనసులో ఫీలింగ్స్ త్వరగా బయటికి చెప్పలేడు. ఏదైనా తన మనసులోనే ఫీల్ అవుతాడు తప్ప ఎవరితోనూ షేర్ చేసుకోడు. త్వరగా తన వల్ల పక్కనెవరు బాధపడకూడదని ఆలోచిస్తాడు. నాకు తెలిసి అస్సలు బాధ పెట్టడు అని ఐసు కళ్ళలోకి చూస్తూ, ఒకవేళ అలా బాధ పెట్టినా వాళ్ళు చెడ్డవాళ్ళైనా అయి ఉండాలి, లేదంటే దాని వెనుక ఏదో కారణం ఉండే ఉంటుంది. అలా వారిని బాధ పెట్టినప్పుడు వాళ్ళు పడే బాధ కన్నా ఎక్కువ స్ట్రెస్ తనే తీసుకుంటాడని కొంచెంసేపు ఆగి, నాకెందుకో ఇవి నీకు చెప్పాలని అనిపించింది ఐసు అని, నా కొడుకుని నువ్వు స్లోగా అయినా అర్థం చేసుకుంటావని అనుకుంటున్నా. మీ ఇద్దరు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అని ఆవిడ అనగానే కౌసల్య గారు పాల గ్లాస్ తెచ్చి ఐసు చేతిలో పెట్టి తల్లిగా తను చెప్పవలసినవి కూడా చెప్పి ఐసుని తీసుకుని వెళ్తారు. ముందుగా దేవుడి దగ్గర నమస్కరించుకొని అక్కడ ఉన్న పెద్దవారందరి ఆశీర్వాదం తీసుకుంటుంది ఐసు. ఇంకా రూమ్ వరకు ఐసుని తీసుకుని వెళ్తుండగా ఒకసారి ఐసు సీతమ్మ గారి వైపు చూస్తుంది. కానీ ఆవిడ నవ్వుతూ ఎటువంటి భావం లేకుండా అలా ఐసుని చూస్తారు. రూమ్కి ఐసుని పంపి ఈశ్వరి గారు, అనంత గారు నవ్వుతూ గట్టిగా తలుపు వేసుకో ఐసు అని అంటారు. అప్పటి వరకు కంగారుగా ఉన్న ఐసుకి ఆ రూమ్లోకి వెళ్ళేసరికి ఒక్కసారిగా తన గుండె ఆగిపోతుందేమో అన్నట్లుగా గుండె గట్టిగా కొట్టుకోవడంతో పాటు ఒళ్ళంతా చెమటలు పట్టి అడుగులు పడనంటూ భారంగా ఉంటే తడబడుతున్న అడుగులతో ఒక్క అడుగు అలా వేయగానే కళ్ళు తిరిగి పడిపోతుంది ఐసు. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు అభి ఏం చేస్తాడు? ఐసు మనసు ఆల్రెడీ అర్థం చేసుకున్నాడు కాబట్టి ఇవేవీ వద్దని అన్నాడు. కానీ ఐసు మాత్రం ఏవేవో ఊహించేసుకుంటోంది. మరో పక్క అభి తను ప్రేమించిన కృష్ణ అని ఐసుకి ఇప్పుడైనా అభి చెప్తాడా లేదా తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.